మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
హలో అండి, నా పేరు ఖాజా మైనుద్దీన్. మా పెద్ద పాప నైన్త్ క్లాస్లో చదువుతోంది. మా రెండో పాప వచ్చి ఫోర్త్ క్లాస్లో చదువుతోంది. ఆ, మా- మా ఇద్దరు పిల్లలు రోటరీ స్కూల్లో చదువుతున్నారు. రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి మా ఆ, పిన్ని వాళ్ళ కూతుర్లు, మా తమ్ముళ్ళు అందరు ఆల్మోస్ట్ ఇక్కడే చదివారు. అండ్ ఇప్పుడు వరకు నేను చూసిన మన రోటరీ స్కూల్ సిలబస్ అయినా, స్టడీస్ అయినా, టీచర్ ఒక ఎంకరేజ్మెంట్ అయినా కానీ, లేదా మేనేజ్మెంట్ తరఫున కరస్పాండెంట్ గారు, వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేశారంటే మా పిల్లవాళ్ళకి not only in education purpose, other field activities like playing లో అన్నా, లేదా నాలెడ్జ్ గెయినింగ్ లో అన్నా, జనరల్ నాలెడ్జ్ లో గెయిన్ చేసుకోవాలన్నా కానీ ఎంత వాళ్ళు హెల్ప్ఫుల్ చేశారంటే, ఇవాళ మ్యాథమెటిక్స్ డే రోజు వాళ్ళు స్వయంగా పిల్లవాళ్ళు విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో వాళ్ళ ఒక ప్రాజెక్ట్ ని ప్రిపేర్ చేసి ఇక్కడ ప్రెజెంటేషన్ చేశారు. మా పిల్లలు కాదు, అందరూ ప్రతి ఒక్క పిల్లలు ఇక్కడ ఎవరైతే పార్టిసిపేట్ చేశారో, each and every student right from లో సిక్స్త్ క్లాస్ నుంచి లేదా ఫోర్త్ క్లాస్ ఏ ఏ సెక్షన్ నుంచి అయినా కానీ, each and every student they have very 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 well prepared. రెండోది, వాళ్ళు ఒక ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందంటే as if they are experts in that project. రెండో థర్డ్ పాయింట్, నేను పిల్లవాళ్ళకి అడిగాను, మీరు ఈ ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఎంజాయ్ చేశారా లేకపోతే ఏదో టీచర్స్ చెప్పారని చెప్పేసి చేస్తున్నారా అంటే, లేదు అంకుల్, మేము మా ఇష్టంతో ఎంజాయ్ చేసి చేసాము. ప్రతి ఒక్కరు ఎంత హ్యాపీగా చెప్పారంటే స్వయంగా ఈవెన్ ఇప్పుడు మీరు ఎప్పుడైనా అడగండి, రైట్ ఫ్రమ్ ఇవాళ ఈ రోజు కాదు, వాళ్ళు ఒక స్కూల్ వదిలిపోయిన తర్వాత అయినా కానీ, మధ్యలో ఎప్పుడైనా కానీ వచ్చి అడగండి, మీరు చేసిన ప్రాజెక్ట్ మీకు నచ్చింది అంటే వాళ్ళు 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 ఒక ఇంట్రెస్ట్తో teachers involvement within short period లో ఎంత బాగా చేశారంటే, పోయినసారి ఈ maths day, mathematics day comparison ఇప్పుడు ఇవాళ దానికి మనం చూసుకుంటే గిన nearly two hundred percent they have reach. ఎలా అంటారా, last time little bit time ప్రకారం అయినా కానీ, కాస్త పిల్లవాళ్ళ నాలెడ్జ్ ప్రకారం కానీ కాస్త ఆ, అంటే okay okay they are good eighty percent వరకు, కానీ ఇప్పుడు two hundred percent each and every student ఎవరైతే ప్రాజెక్ట్ చేశారో వాళ్ళ ఒక ఎక్స్ప్లెనేషన్ వాళ్ళ ఒక ఎక్స్ప్లెనేషన్ మార్వలెస్. కామెంట్స్ కామెంట్స్ ఇవ్వాలా అంటే ఒక ప్రాజెక్ట్కి కాదు, ప్రతి ఒక్క ప్రాజెక్ట్ ఏదైతే కానీ చిన్నది పెద్దది ప్రైమరీ సెక్షన్ అయినా కానీ, హయ్యర్ సెకండ్ హయ్యర్ సెక్షన్ అయినా కానీ, ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్, వాళ్ళ యొక్క మెంటల్ అబిలిటీతో ఎంత ఇష్టపూర్వకంగా చేశారు, దాని తర్వాత వాళ్ళు ఎంత హ్యాపీగా చేశారు అనేది ఈ యొక్క కార్యక్రమం ద్వారా రియల్లీ హ్యాపీ. మా పాప వచ్చి సిక్స్ మంత్స్ నుంచి ఆ, తను బాగలేదు. బట్ ఎప్పుడైతే ఈ ప్రాజెక్ట్ రిలేటెడ్ టూ డేస్ అయింది మేము వచ్చి, హైదరాబాద్ నుంచి మేము వచ్చాము ట్రీట్మెంట్ తీసుకొని. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మా పాప స్టమక్ పెయిన్ అని చెప్పేసి సరిగా రాలేదు. బట్ ఆమె ఆ, తన ఓన్ ఇంట్రెస్ట్తో, ఓకే స్కూల్ లేకపోయినా కానీ టీచర్స్ హెల్ప్తో when ever వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ మాకు ఎప్పుడు అప్పుడు పాస్ చేస్తా ఉంటున్నారు. ఇంకోటి, పాప కానీ స్వయంగా తను ప్రిపేర్ ప్రిపరేషన్ అవుతూ వచ్చింది. ఎప్పుడైతే మేము వచ్చామో ట్రీట్మెంట్ తర్వాత అపోలో హాస్పిటల్ నుంచి, నెక్స్ట్ సెకండ్ డేనే మ్యాథ్స్ డే అని చెప్పేసి చెప్పారు. మేము వచ్చి లిటిల్ బిట్ కాస్త వండర్, అంటే ప్రిపరేషన్కి టైం లేదు. రెండోది, ఆ, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్లో ఆ, మా పాప మ్యాథ్స్లో తన ముందు నుంచి, రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి మా పాప మ్యాథ్స్లో ఇంట్రెస్ట్. ఇట్లా మ్యాథ్స్ ప్రాజెక్ట్ ఉంది అని చెప్పేసి అంటే తన తను తను ఒక క్లాస్ టీచర్తో, దాని తర్వాత వేరే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో క్లాస్మేట్స్, వాళ్ళతో ప్రిపేర్ అయ్యి ఎంత బాగా ఎంత బాగా మా పాప ఒకటే కాదండి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లోడు, రైట్ చిన్న పిల్లోడు, ప్రైమరీ సెక్షన్ అయినా కానీ సెకండరీ సెక్షన్ అయినా కానీ ఎక్సలెంట్గా చేశారు. ఇది ఒక టీచర్ది కాదు, మొత్తం ఎవరైతే ఇక్కడ మన స్కూల్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రతి ఒక్క టీచర్కి నా మా పేరెంట్స్ తరఫున hearty congratulations what they have done. And management గారు, thanks lot for your very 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 well support. And నా ఇది ఒకటే కాదు, టీచింగ్ స్టాఫ్ ఒకటే కాదు, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ ఎప్పుడైనా కానీ సపోజ్ ఇట్లా పాపకు ఏమైనా కాస్త ఎవరికైనా కాస్త ఇది లేదంటే వాళ్ళు ఇమ్మీడియట్గా కన్సర్న్ పేరెంట్ ఇమ్మీడియట్గా ఫోన్ చేసి, అన్న లేదా సార్, మీ యొక్క పిల్లవాళ్ళు కాస్త ఇల్ హెల్త్గా ఉన్నారు, దయచేసి వచ్చి తీసుకుపోండి అని చెప్పి ఎప్పటికప్పుడు ఏ క్షణమైనా కానీ వచ్చి ఇన్ఫార్మ్ చేస్తారు. రెండోది, వాళ్ళు టేకింగ్ కేర్ అయినా కానీ వేరేది మేనేజ్మెంట్ తరఫున యాక్టివిటీస్, ఎడ్యుకేషన్ తరఫున కాదు, అదర్ యాక్టివిటీస్ are చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ యాక్టివిటీస్ అంటారు. ఆ ఫిజికల్ యాక్టివిటీస్ రియల్లీ ఇవి చాలా హెల్ప్ఫుల్ అయినాయి. ఎందుకంటే మెంటల్గా కాకుండా ఫిజికల్గా వాళ్ళ యొక్క మైండ్ యొక్క డెవలప్మెంట్ని ఇది హెల్ప్ చేసేది పిల్లల యాక్టివిటీస్కి. Really hats off to all teachers and management for the wonderful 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 efforts.
Thank you, sir. Thank you so much. Thank you so much. Your feedback means a lot to us.
Really thank you, thank you, thank you అండి.
Your feedback means a lot to ప్రెసిడెంట్ గారు ఒకసారి give shake her hand and congratulate her. And మా స్పాన్సర్ కూడా రాహుల్ గారు అండ్ our secretary Srinivas గారు.
సార్, కంగ్రాచులేషన్స్, చాలా బాగా చేశారు.
Thank you so much. Thank you so much.
చాలా బాగా చేశారు sir.
Thank you so much.
Thank you very much.
అంద అందరికీ నమస్తే. నా పేరు రాహుల్. నేను వ- వంకదారు మోహన్ శ్రీ వైభవ్ బుక్ సెంటర్ వాళ్ళ కుమారుణ్ణి. నేను రోటరీ క్లబ్లో ఆ, మెంబర్గా ఉన్నాను. ఈరోజు నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా రోటరీ హై స్కూల్లో చాలా మంచి ప్రోగ్రామ్ చేశారు. మ్యాథమెటిక్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ చాలా పిల్ల చాలా మంది పిల్లలు చాలా చాలా ప్రాజెక్ట్స్ చేశారు. చాలా బాగా ఆ, చేసినాము. దానికి మే- మేము స్పాన్సర్స్ చేశాము. ఆ, ఇక్కడ ప్రోగ్రామ్ అన్నీ కూడా చాలా బాగా ఆ, జరిగాయి. పిల్లలు చాలా ఎంతూసియాస్టిక్గా పార్టిసిపేట్ చేశారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన రోటరీ స్కూల్కి, రోటరీ క్లబ్కి, తర్వాత ఇక్కడ ప్రెసిడెంట్ గారు, మేడం మేడం కరస్పాండెంట్, మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.
Good evening, everyone. Myself, Sudhir Karwa, Rotary Club President. Today, I'm very happy to announce, as commemorating the birth anniversary of Ramanujan sir, we are celebrating Mathematics Day in our Rotary Club. We are felicitating all mathematics teachers, government teachers and Rotary High School teachers. I'm very happy to announce this program. We are felicitating the mathematics teacher and we want to show the society that how much a mathematics teacher is important in their life. Thank you. I thank donor for this program. Thank you so much. One more thing I want to say, ఈరోజు ఇలాంటి ప్రోగ్రామ్ చేయడానికి నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే సమాజంలో మనకి మ్యాథమెటిక్స్ టీచర్ ఎంత అవసరమో, ప్లస్ దాతలు వైభవ్ బుక్ సెంటర్ రాహుల్ గారు మా రొటేరియన్, ఆయన ముందుకు వచ్చి ఈ కార్యక్రమం సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు.